హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో కనకాంబరం మొక్కకి ఎక్కువ పువ్వులు పుయ్యాలి, రెగ్యులర్గా మనకు ఎక్కువ పూతది రావాలి అంటే కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ మనం మొక్కను తెచ్చుకునేటప్పుడు కొంచెం పెద్ద మొక్కనైతే ఎంచుకొని మనం తెచ్చుకోవాలండి. తర్వాత పాట్ సైజ్ అయితే మనం ఎంచుకోవాలి. ట్వెల్వ్ ఇంచెస్ పాట్ అయితే మనం పెట్టుకోవాలి. పాట్కి అడుగున మూడు హోల్స్ అయితే పెట్టుకోవాలండి. డ్రైనేజ్ హోల్స్ బాగుంటేనే మనకు మొక్క ఎప్పుడు కూడా నీరు నిలిచిపోకుండా మొక్క ఆరోగ్యంగా అయితే పెరుగుతుంది. నా మొక్కలన్నీ కూడా నేను పెట్టుకునేటప్పుడు ఇవన్నీ చూసి పాటించి అయితే నేను పెట్టుకుంటాను. మన సాయిల్ మిక్స్ అయితే మనం చూసుకోవాలండి. మనం కనకాంబరం మొక్కలకి మన సాయిల్ మిక్స్ మనం పెట్టుకునేటప్పుడు సగం ఇసుక, సగం మట్టి, కొంచెం కంపోస్ట్, ఏ కంపోస్ట్ అయినా సరే మూడు సమభాగాలుగా చేసుకునేది పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కనకాంబరం మొక్కకి కిచెన్ కంపోస్ట్ వాటర్ అయితే ఇస్తున్నానండి. ముందు రోజు నైట్ ఒక గుప్పెడు ఒక లీటర్ వాటర్లోనైతే నేను నానబెట్టుకొని తర్వాత రోజు మనం వాటర్ అయితే ఇస్తుంటాం కదా, ఆ వాటర్లోని మనం ఒక వంతుకి రెండు వంతులు నీళ్ళు అయితే కలుపుకోవాలి. కంపోస్ట్ రెండు రోజులు కానీ ఉన్నట్లయితే దానికి డబల్ వాటర్ అయితే వేసుకోవాలండి. నేను టూ లీటర్స్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ కూడా మన ఇంట్లో వచ్చే వేస్ట్ తోటే అన్నీ కూడా మొక్కలు నేను పెంచుతున్నానండి. ప్రతి మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా అయితే ఉంటాయి. కిచెన్ కంపోస్ట్ ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల, కిచెన్ కంపోస్ట్ వాడడం వల్ల కూడా మొక్కలు ఎటువంటి హాని రాకుండా, పెస్ట్ అటాక్ అవ్వకుండా ఆరోగ్యంగా ఉంటాయండి. నిత్యం అలా ఫ్లవరింగ్ ఉంటూనే ఉంటుంది. ఇది మార్చి నెల కాబట్టి కిచెన్ కంపోస్ట్ మనం మార్చి నెలతో స్టాప్ చేసేయాలి. మనం మొక్కకు వాటర్ ఇచ్చేటప్పుడు కొంచెం కొంచెంగా అయితే మనం ఇవ్వాలండి, పైకి పోకుండా. మనం వారానికి నేను ఒకసారి కంపల్సరీగా ఇస్తుంటాను. ఎక్కువ కిచెన్ కంపోస్ట్ ఉన్నదనుకుంటే వారానికి రెండు రోజులు అయితే బియ్యం కడిగిన వాటర్లో అనేసి అయితే ఇస్తుంటాను. ఇది ఇవ్వడం వల్ల ప్రతి మొక్కకు కూడా మొగ్గలు అలా కంటిన్యూగా వస్తూనే ఉంటే సైజు పువ్వులు రాలిపోకుండా మొగ్గలు ఎక్కువగా వస్తుంటాయండి. పెస్ట్ అటాక్ అవ్వకుండా ప్రతి మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఏ మొక్క అయినా సరే చిన్న మొక్క కూడా ఎక్కువ ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. నేనైతే ఈ టిప్స్ అయితే ఫాలో అవుతుంటాను. మా గార్డెన్ అంతా కూడా చూసారు కదా, నేను ప్రతిదీ కూడా ఇలా కేర్ అయితే తీసుకొని కిచెన్ కంపోస్ట్ కానీ, బియ్యం కడిగిన వాటర్ కానీ, కూరగాయలు కడిగిన వాటర్ కానీ, ఈ దీంతోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను మొక్కలకైతే ఇస్తూ ఉంటానండి. రెండు నెలలకు ఒకసారి కిచెన్ కంపోస్ట్ మొక్క మొదల్లోనైతే ఇస్తూ ఉంటానండి. ఇది ఇవ్వడం వల్ల మొక్క గ్రోత్ అయితే బాగుంటుంది. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకైతే నేను కంపోస్ట్ ఎలా ఇస్తాను, ఫెర్టిలైజర్స్ అయితే ఎలా ఇస్తుంటాను, ఎప్పుడెప్పుడు ఇస్తుంటాను, వాటి కేర్ ఎలా తీసుకోవాలన్నీ కూడా అర్థమవుతుందండి. చూసారు కదా, ఒకే మొక్కకి పువ్వులన్నీ కూడా నాకు చాలా మందార పువ్వులు కానీ, వీటికి మిల్లీ బగ్స్ కూడా కిచెన్ కంపోస్ట్ ఇవ్వడం వల్ల ఎక్కువ అటాక్ అవ్వండి. ఈ కనకాంబరం మొక్కకి ఈరోజు నేను కిచెన్ కంపోస్ట్ అయితే ఇస్తున్నాను. దీనికి ఓ టూ మంత్స్ అయితే అయ్యిందండి ఇచ్చి. మళ్ళీ ఇప్పుడైతే సాలిడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తున్నానండి. ఒక గుప్పిడి తీసుకొని మొక్క మొదలకు దూరంగా కొంచెం సైడ్కి అయితే మనం మట్టిని తవ్వి ఇచ్చి మళ్ళీ దాని మీద మట్టిని క్లోజ్ చేసేయాలండి. మనం నెక్స్ట్ మంత్లో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కిచెన్ కంపోస్ట్లు వాడకూడదండి, ఈ నెలతో ఆఫ్ చేసేయాలి. ఇవన్నీ కూడా మొక్క ఇచ్చామనుకోండి, మనం పువ్వులు అవి కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మొగ్గలు అవి స్టార్ట్ అయ్యి పువ్వులు అయిపోస్తాయి. గార్డెన్ ఇలా మొక్క చుట్టూ వచ్చేస్తాయి వేస్తే పురుగులు అవి వచ్చేస్తాయి అనుకునే వాళ్ళు మనం ఇలా బాటిల్ తీసుకుని హోల్స్ పెట్టుకొని కిచెన్ కంపోస్ట్ను అందులో వేసుకొని పైన ఏమో మట్టి మనం క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, ఇది గార్డెన్లో ఉండే వాళ్ళకి కాకుండా బాల్కనీలో పెంచుకునే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి వీటిల్లోని ఎటువంటి పురుగులు కానీ వాసన కానీ ఏమీ రాదండి. పైన అయితే మట్టి అయితే ఒక లేయర్ వేసుకొని దీన్ని ఒక నెల రోజుల వరకు మనం కదపక్కర్లేదండి. అలా వదిలేస్తే మంచి కాంపోస్ట్ అయితే తయారవుతుంది. దాంట్లో వచ్చిన లిక్విడ్ అది కూడా మనకి మొక్కకు అందుతుందండి. దాంట్లో ఉన్న పోషకాలు అందుతాయి. మనం ఈ పువ్వులు కోసుకునేటప్పుడు ఇలా ఎండిపోయినవన్నీ మొక్కకైతే వదిలేయకుండా ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉండాలండి. ప్రూన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త చిగుర్లు స్టార్ట్ అయ్యి మళ్ళీ కొమ్మలు అవి బాగా వచ్చి ఎక్కువ పూలు అయితే పూస్తాయండి. ఏ మొక్క అయినా సరే పువ్వులు అవి ఎలా వదిలేయకండి. పూసిన తర్వాత మొత్తం పువ్వులన్నీ కూడా కోసేసుకోండి. కోసేసుకున్న తర్వాత కొమ్మలు కూడా చిన్న స్టెమ్ కటింగ్ అయితే చేసుకోండి. చేసుకుంటే పక్క నుంచి మళ్ళీ బ్రాంచెస్ అయితే వస్తాయండి. వచ్చి మళ్ళీ పువ్వులు అవి ఎక్కువగా పూస్తాయి. మనం చూసారు కదా, గార్డెన్ అంతా కూడా నేను ఇలాగే కేర్ అయితే తీసుకుంటూ ఉంటానండి. ఎక్కువ కిచెన్ కంపోస్ట్తోనే నేను మొత్తం మొక్కలన్నీ పెంచుతున్నానండి. వీలైనంత వరకు మన ఇంట్లో వచ్చే ప్రతి వేస్ట్ కూడా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.